కృతయుగంలో ఆలయాలు ఎక్కడా కనిపించవు, ఆలయ నిర్మాణాలు అన్నవే లేవు. కానీ త్రేతాయుగం చివరి దశలో ఆలయ నిర్మాణాలు ప్రారంభమయ్యాయని ఓ అభిప్రాయం. ముఖ్యంగా రామాయణ మహాభారత కాలంలో ఎక్కువగా ఆలయాల నిర్మాణం జరిగిందని, వేదకాలపు యాగశాలలే ఆలయాలుగా మారాయని చెబుతారు. విగ్రహారాధన ఏర్పడిన దగ్గర నుండే దేవాలయాల నిర్మాణం ఆరంభమైందని భావిస్తారు. ఎన్నో ఆలయాలు సశాస్త్రీయంగా ఆగమోక్తంగా నిర్మిస్తే కొన్ని వాస్తు శాస్త్రానుగుణంగా ఉన్న ఆగమ నియమ నిబంధనలు పట్టించుకోకుండా నియమించినవే.
గజం కేవలం ఇరవై మూడు వేల రూపాయలతో నూట అరవై ఐదు గజాల భూమి కేవలం ముప్పై ఎనిమిది లక్షలు మాత్రమే.
అలాంటి ఆలయాలు కూడా ఎన్నో వాసికెక్కాయి, ఆధ్యాత్మిక సౌరభాలను వెదజల్లుతున్నాయి. అలాంటి ఆలయాల్లో ఒకటి దుబాయ్లో నిర్మించారు. అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో ఖర్చుకు వెరవక చలువరాళ్లతో నిర్మించారు. దుబాయ్ ప్రభుత్వం కూడా ఆ ఆలయ నిర్మాణానికి ఇతోధిక సాయం అందించింది. కేవలం హిందువులకే కాక అన్ని మతాల వాళ్ళకి ఆ ఆలయ ప్రవేశం కల్పించడం ఓ విశేషం. చూసేద్దామా మరి ఆ వివరాలేంటో? భగవంతుడు అర్చామూర్తి అయి కొలువైన నిలయం దేవాలయం. అలాంటి ఆలయాలను ఐదు రకాలుగా చెబుతారు. శివుడైనా, కేశవుడైనా, శక్తైనా, దైవం ఏదైనా స్వయంగా అవతరించిన ఆలయాలను స్వయం వ్యక్త ఆలయాలుగా, స్వయంభూ క్షేత్రాలుగా భావిస్తారు. ఇక ఆలయాల్లోని మూలమూర్తులను దేవతలే స్వయంగా ప్రతిష్ఠిస్తే అలాంటి ఆలయాలను దివ్య స్థలాలుగా, దివ్య క్షేత్రాలుగా చెబుతారు. అలాగే మహర్షులు, తపస్యులు, సిద్ధ పురుషులచే ప్రతిష్ఠించిన ఆలయాలను సిద్ధ స్థలాలుగా పేర్కొంటారు. పురాణాలలో ప్రస్తావించిన పేర్కొన్న క్షేత్రాలను పౌరాణిక క్షేత్రాలుగా వ్యవహరిస్తారు. ఇక మహారాజులు, సంస్థానాధీశులు, భక్తులు, దాతలు నిర్మించి దేవుళ్లను ప్రతిష్ఠించిన ఆలయాలను మానుష స్థలాలుగా చెబుతారు. ఇలా ఆలయాల నిర్మాణం ఐదు రకాలుగా ఉంటాయని చెబుతారు. అయితే స్వామివార్లు స్వయంభువుగా వెలిసిన ప్రాంతాల్లో ఆలయాలు నిర్మించిన వితరణశీలురు ఎంతో మంది ఉన్నారు. ఆలయ వాస్తును అనుసరించే దేవాలయాల నిర్మాణం జరుగుతుంది. ప్రాంతం ఏదైనా, ఖండం వేరైనా వాస్తు మాత్రం తప్పనిసరి. దేవుళ్లకు వాస్తేంటి అనేవాళ్లు ఉన్నారు. గ్రహానుకూలత, వాస్తు దేవుడికైనా తప్పదు అని శాస్త్రాలు చెబుతున్నాయి. అలా అన్ని హంగులతో నిర్మించిన అత్యంత ఆధునిక ఆలయం ఇప్పుడు ప్రపంచ దేశాలను విశేషంగా ఆకర్షిస్తోంది.
దుబాయ్లోని jebel ali ప్రాంతంలో నిర్మించిన ఆ దేవాలయ నిర్మాణానికి యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ ప్రభుత్వం ఎనభై వేల చదరపు అడుగుల విస్తీర్ణంతో పాటు అన్ని రకాల అనుమతుల్ని మంజూరు చేసింది. దాదాపు నాలుగేళ్ల పాటు నిర్మాణ కార్యక్రమాలను పూర్తి చేసుకుని ఈ నెల పద్నాలుగున ప్రారంభం కాబోతోంది. మహంత్ స్వామి మహారాజ్ నేతృత్వంలో వైదిక కార్యక్రమాలు కొనసాగుతుండగా భారత ప్రధాని నరేంద్ర మోదీ ఈ ఆలయాన్ని ప్రారంభించనున్నారు. ఇందుకు సంబంధించిన పనులు అన్నీ పూర్తయ్యాయి. అరబిక్ భారతీయ వాస్తు శైలిలో నిర్మించిన ఈ ఆలయంలో ఏర్పాటు చేసిన ఆధునిక సౌకర్యాలు అన్నీ ఇన్ని కావు. రెండంతస్తుల్లో పదహారు పెద్ద పెద్ద హాళ్లతో ఏర్పాటైన ఈ ఆలయంలో ఒకేసారి వెయ్యి మంది భక్తులకు అనుమతి ఉంటుంది. దాదాపు డెబ్బై సంవత్సరాల క్రితం బుర్ దుబాయ్లో నిర్మించిన సింధు గురు దర్బార్ ఆలయానికి అనుబంధంగా jebel ali ప్రాంతంలో ఈ దేవాలయం నిర్మించారు. అత్యంత ఆధునిక సాంకేతిక పరిజ్ఞానంతో నిర్మించిన ఈ ఆలయంలో సీతా లక్ష్మణ సమేతంగా శ్రీరామచంద్రుడు, గణపతి, శ్రీ మహాలక్ష్మి, శ్రీకృష్ణ పరమాత్మ, ఆంజనేయ స్వామి, శివ పార్వతులతో పాటు అనేక దేవతామూర్తుల్ని ప్రతిష్ఠించారు. శ్రీ యంత్రం, శ్రీ చక్రంతో పాటు జియోమెట్రిక్ డిజైన్తో పూర్తిగా జైపూర్లోని మక్రానా పాలరాతితో సౌందర్యవంతంగా తీర్చిదిద్దారు. ఇక ఆలయం మొదటి అంతస్తులో హోమశాల, తులసీవనం, నవగ్రహ మండపం ఏర్పాటు చేశారు. తూర్పు ముఖంగా నిర్మించిన ఈ ఆలయంలోకి ప్రవేశించాలంటే అంత సులభం కాదు. ముందుగా ఆన్లైన్లో తమ పేర్లను నమోదు చేసుకోవడంతో పాటు క్యూఆర్ కోడ్ పద్ధతిలో అనుమతి పొందాల్సి ఉంటుంది. అలా అనుమతులు పొందిన వాళ్లకే ప్రవేశం లభిస్తుంది. పండగైనా పబ్బమైనా ప్రతిరోజు వెయ్యి మందికి మాత్రమే ప్రవేశం ఉంటుందని నిర్వాహకులు చెబుతున్నారు. ఆలయానికి అత్యంత కట్టుదిట్టమైన భద్రతను ఏర్పాటు చేశారు. సర్వమత హితాన్ని కోరి నిర్మించిన ఆ ఆలయంలోకి అన్ని మతాల వాళ్ళకి ప్రవేశం కల్పించారు. ఆలయం అంటేనే ప్రశాంతతకు చిహ్నం. అలాంటి ప్రశాంతత చేకూరాలంటే అన్ని రకాల జాగ్రత్తలు పాటించాల్సిందే అంటున్నారు నిర్వాహకులు. అందుకే కంటికి ఇంపైన రంగులతో అడుగడుగునా మనోల్లాసాన్ని కలిగించే సౌందర్య పరికరాలతో ఆలయాన్ని తీర్చిదిద్దారు. ఇక ఆలయ పైకప్పు లోటస్ను పోలి ఉంటుంది. బయట నుంచి చూడడానికి శ్వేతవర్ణంలో మెరిసిపోతూ పెద్ద ప్యాలెస్లా కనిపించినా లోపలకు అడుగు పెడితే ఆధ్యాత్మిక భావనలు వెల్లివిరుస్తాయి. ఇక ఇక్కడ ఉన్న మరో ప్రత్యేకత ఏంటంటే ఆలయ పై అంతస్తులో నూట ఐదు కంచు గంటలను ఏర్పాటు చేశారు. లయబద్ధంగా వినిపించే ఆ ఘంటానాదాలు ఓ అవ్యాజానుభూతిని కలిగిస్తున్నాయి. ఉత్తరాదిలో కనిపించే అర్చనా విధానమే అక్కడ కూడా కనిపిస్తుంది. ప్రతిరోజు భగవద్గీత పారాయణతో పాటు భగవద్గీతను నేర్పించేందుకు కూడా ఆలయ కమిటీ ప్రత్యేక చర్యలు చేపట్టింది.
దుబాయ్లో ఉన్న హిందూ దేవాలయాల్లో ఇది రెండవది కాగా ఏడు దశాబ్దాల క్రితం మొదటి ఆలయాన్ని నిర్మించారు. ఎక్కడ నిర్మిస్తే ఏం, ఆలయం ఆలయమే. అందుకే దేవానాం దేవస్యవా ఆలయ అన్నారు. ఆలయ శిఖరాన్ని భగవంతుని శిరస్సుగా, గర్భగుడిని మెడ భాగంగా, ముందర ఉన్న మండపాన్ని ఉదర భాగంగా, గోపురాన్ని పాదాలుగా చెబుతారు. అలాంటివి అరబ్ ఎమిరేట్స్లోని jebel ali ప్రాంతంలో నిర్మించిన ఆలయంలో కనిపించకపోయినా అది దేవగృహం, దేవగార, దేవాయతనం. ఆ స్వామే ముచ్చటపడి అక్కడ కొలువయ్యాడు. భక్తుల ఆరాధనలు అందుకుంటున్నాడు. వెయ్యేళ్ల పాటు చెక్కు చెదరని విధంగా నిర్మించిన ఈ ఆలయం ఇప్పుడు ప్రపంచ దేశాలను ఎంతగానో ఆకర్షిస్తోంది. ఈ ఆలయ ప్రారంభోత్సవ కార్యక్రమంలో దాదాపు నూట యాభై దేశాలకు చెందిన భారతీయ సంఘాలు పాల్గొంటున్నాయి.